కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు పూర్ణాహుతితో పరిసమాప్తమయ్యాయి. స్వామి సన్నిధి నుంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వసంత మండపానికి విచ్చేసిన అనంతరం పండితుల నేతృత్వంలో ఋత్విక్కులు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి ఊరేగుతూ స్వామివారి సన్నిధికి చేరుకున్నారు. దీంతో మూడు రోజుల పవిత్రోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఆలయ పరిసరాలన్నీ గోవిందనామ స్మరణతో మార్మోగిపోయాయి.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా.